తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 7/5/2025 బుధవారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. రైతు సోదరులు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేసి 4 ఎకరాల నుంచి మొదలు పెడితే 20 ఎకరాల రైతులందరికైతే ఇంకొక అర్ధ గంటలో మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. ప్రభుత్వమే స్పష్టత మనకి విడుదల చేసినట్టు మనకైతే క్లారిటీ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీరందరూ డబ్బులు చెక్ చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వమే మనకైతే చెప్పడం కూడా జరిగింది. అందుకని నేను వీడియో చేసి మీ అందరికైతే ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాను అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఒకవేళ ఇప్పటివరకు మీకు Rythu Bharosa రాకపోతే మీకు ఇంతకుముందు ఎన్ని ఎకరాల వరకు వచ్చి ఆగిపోయింది అన్న దాని గురించి కామెంట్ చేయండి. అలానే కొంతమందికి ఎకరం వచ్చి 2 ఎకరాలు వచ్చి పడలేదనమాట. ఇలా ఇంకా ఎవరికైనా ఎన్ని ఎకరాల వరకు వచ్చి పడలేదో వాళ్ళు ఒకసారి కామెంట్ చేసి, అసలు ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా పడని వాళ్ళు ఉంటే, అంటే ఒక్క ఎకరానికి కూడా పడని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఒకసారి అయితే కామెంట్ చేసేయండి, సరేనా? అయితే ఈరోజు ఎన్ని ఎకరాల వరకు పడుతున్నాయి, ఎవరెవరికి పడుతున్నాయి అనే దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మీరు ఏం చేస్తారంటే కింద కామెంట్లో మాత్రం మీకు డబ్బులు అనేవి ఈరోజు ఎన్ని ఎకరాలకు పడాలనుకుంటున్నారు, అంటే మీకు ఎన్ని ఎకరాల వరకు పడాల్సింది ఉంది, అవి ఏంటి అని చెప్పి కామెంట్ చేసి, అలానే మీరు సాగు చేస్తున్నారా లేదా అని చెప్పి కామెంట్ చేసి, అలానే ఇంకోటి ఏం చేశారంటే మీది ఏ జిల్లా అని చెప్పి అయితే పెట్టండి. చాలామంది జిల్లా పేర్లు పెట్టట్లేదు, అప్పుడైతే మీ జిల్లాకి ఈరోజు వస్తున్నాయా లేవా అని చెప్పి నేను చెప్తాను. అయితే యాసంగి సీజన్ సంబంధించి Rythu Bharosa పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. 4 ఎకరాల లోపు వారికి ఆల్రెడీ పూర్తవ్వగా ఇప్పుడు ఆ పై ఉన్న వారికి అయితే మనకైతే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది అని చెప్పేసి చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ 4 ఎకరాల వరకు పూర్తి చేశాం, ఆ రిమైనింగ్ ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ వరకు ఇప్పుడు మళ్ళీ విడుదల చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మీకు కనుక డబ్బులు మీ ఖాతాల్లో పడాలంటే తప్పకుండా మీ భూమి అనేది ముందు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సాగు చేసే భూమి అయి ఉండాలి. సాగు చేసే భూమి అయితే మీకు తప్పకుండా మీకు డబ్బులు అయితే పడతాయి అనమాట. అలానే ఇంకోటి ఏంటంటే మీ భూమి కనుక మీరు సాగు చేయకుండా ఉంటే మాత్రం మీకు తప్పకుండా డబ్బులు అయితే పడవు, ఓకేనా? ఈరోజు 5, 6, 7 ఎకరాల వరకు అయితే పడుతున్నాయి, చెక్ చేసుకోండి. పడ్డ తర్వాత కామెంట్ చేయండి.